దైవాన్వేషణ. అత్యంత తెలివితేటలు గల ఒక వ్యక్తి ఉండేవాడు. అతనికి జీవితంలో నా నిజమైన స్థానాన్ని కనుగొనలేకపోయాననే భావన నిరంతరం వెంటాడేది. చివరికి తాను ఆత్మహత్య చేసుకున్నాడు. అయితే అతను తన సూసైడ్ నోట్లో రాసిన మాటలు ఈ విధంగా ఉన్నాయి: నేను నా జీవితాన్ని ముగించుకుంటున్నాను. ఎందుకంటే బహుశా నేను నా లక్ష్యబద్ధమైన మార్గాన్ని కాకుండా వేరేతర ప్రపంచంలో అడుగు పెట్టానేమో. సహజంగానే అసాధారణమైన తెలివి తేటలు గలవారిని ఈ అసమర్థ భావన తరచూ వెంటాడుతుంది. వారు నిరాశ నిస్పృహల జీవితాన్ని గడిపి చివరాఖరికి సహజమైన మృత్యువును చాలించుతారు లేక ఆత్మహత్య చేసుకుంటారు. కాని అసాధారణమైన మేధో సంపత్తి గల వ్యక్తిత్వాలలో కూడా సంతృప్తికర జీవితాన్ని పొందడంలో విజయం సాధించిన వ్యక్తులు బహు అరుదుగానే కనిపిస్తారు. దీనికి కారణం మానవ ప్రమాణాలే. ప్రతి మనిషి సహజంగా పరిపూర్ణత కోసం తహతహలాడుతూ ఉంటాడు. కాని ప్రస్తుత ప్రపంచంలో పరిపూర్ణతను సాధించడం ఎంత కష్టం అనిపిస్తుందంటే మనం పరిపూర్ణతను ఎప్పటికీ సాధించలేమనేది ఒక లోకోక్తిగా మిగిలిపోయింది. ఐడియల్ కానౌట్ బీ అచీవ్డ్. ఇక్కడ ఇబ్బంది ఏమిటంటే తగిన మేధోశక్తి లేనివారిలో పెద్ద చైతన్యం ఏమీ కానరాదు. ఏది ఆదర్శమో ఏది కాదో అనే దాన్ని వారు సరిగ్గా గుర్తించలేరు. వారి అభిరుచులను సరిగ్గా అర్థం చేసుకుని కారణంగా కొన్నిసార్లు వారికి తగని దాన్ని కూడా ఆదర్శంగా తీసుకుని అందులోనే లీనమైపోతారు. కాని మిక్కిలి తెలివితేటలు గలవారు వారికి ఏది ఆదర్శమో ఏది కాదోననే వ్యత్యాసాన్ని ఇట్టే గ్రహించగలుగుతారు. అందువల్లే తమకు ఆదర్శం కాని దాని పట్ల అంతగా ఆసక్తి చూపరు. మనిషికి ఆదర్శం, పరిపూర్ణతలు ఒకే చోట లభిస్తాయి. అది అతని ప్రభువు పాదాల చెంతనే. ఉన్నత మనస్తత్వం గల వ్యక్తులు దేన్నైతే వెతుకుతున్నారో అది దైవాన్వేషణ తప్ప మరొకటి కాజాలదు. మన పరిపూర్ణతా ప్రమాణాలన్నీ దైవిక ఉనికిలోనే దాగి ఉన్నాయి. మనల్ని మనం దైవ అన్వేషణలో నిమగ్నం చేసుకోవడం ద్వారానే మన స్వయాన్ని సంతృప్తి పరచగల, మన మానసిక ప్రమాణాలను పరిపూర్తి గావించగల వాటిని చేరుకోగలం. మనిషికి ఆదర్శం అతని దైవమే. అయినప్పటికీ అతను మిథ్యా దైవాలనులో తన ఆదర్శాన్ని, పరిపూర్ణతను అన్వేషించడం ఎంతటి దౌర్భాగ్యకరమైన విషయం.